ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మిత్రులకి, శ్రేయోభిలాషులకి, సన్నిహితులకి, నా కుటుంబ సభ్యులకి, ప్రత్యేకించి ప్రకృతే మా కుటుంబంగా భావించి సమాజమే దేవాలయంగా భావించేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మీ అందరికి కూడా ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని, మీరు పొందాలని, మీ కుటుంబాలలో సుఖ సంతోషాలు, ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడపాలని దేవదేవుడైనటువంటి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తూ శుభం. 2026 జనవరి మాసంలో కుంభరాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. 2026 జనవరి మాసంలో మీనరాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో ఇబ్బందులు, ఈతి బాధలు, అప్పులు, అనుకోనటువంటి నిందలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ మాసంలో. భయపడాల్సినటువంటి అవసరం లేదు. దైవం ఉండాడు. ఆకాశం పతితం తోయం యదాగచ్చత సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతే. వీరు ఎక్కువగా కూడా విష్ణు సంబంధమైనటువంటి ఆరాధన, కృష్ణతత్వాన్ని అవలంబించడం ద్వారా, శరణాగతి వేడడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఆర్థికంగా కొంత ఇబ్బందులున్నా ఒకవైపు ధనం అనేటువంటిది ఏదో విధంగా మీకు వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఖర్చు శాతం ఉంటుందిలే, భయపడాల్సినటువంటి అవసరం లేదు. వాహనాలు నడుపుతున్నప్పుడు, ఇతర వాహనాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సాఫ్ట్వేర్ యొక్క ఉద్యోగులకి ఒక ఇబ్బందికరమైన వార్త వచ్చి కంపెనీ మారాలను, అనుకోకుండా ఉద్యోగం పోవడము ఇలాంటివి జరుగుతాయి. కొంత జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు అతను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడడం ఉత్తమం. అతి ఉత్సాహము, తొందరపాటు పనికిరాదు. విపరీతమైనటువంటి కోపాన్ని తగ్గించుకోవాలి ఈ యొక్క మీనరాశి వారు.
పూర్వభాద్ర 1, ఉత్తరాభాద్ర 4, రేవతి 4 ఈ యొక్క 9 పాదాలు ఈ నక్షత్రాల వాళ్ళందరూ కూడా ఇబ్బందులు అనేటువంటి ఉంటాయి. కోర్టులో కూడా చొక్కెదురవుతుంది. ముందు నొయ్య వెనక గొయ్య అన్నట్లుండును. ఈ మాసం బాగా ఇబ్బందిగా ఉంటుంది. ధనం పరంగా, కుటుంబ పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఇతరుల విషయాల్లో మీరు జోకింగ్ చేసుకోవడం ద్వారా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చేయిలు కట్టుకొని సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఈ యొక్క మీనరాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల విషయాల్లో జోకింగ్ చేసుకోవడం అంత మంచిది కాదు. మీరు దానము ధర్మము చేయడం ద్వారా మంచి సత్ఫలితాలు పొందుతారన్నమాట. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయం కానీ, విష్ణు ఆలయం కానీ, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం కానీ, గణేశుడి యొక్క ఆలయం కానీ, ఎక్కడ దైవం కనబడినా అక్కడికెళ్ళి యథాశక్తి పూజ చేయడం ద్వారా మంచి సత్ఫలితాలు ఉంటాయి. మీరు పేరు గోత్రాలతో మీరు పూజ చేయించడం మంచిది. 3 శుక్రవారాలు అమ్మవారికి కుంకుమార్చన చేయించడం ద్వారా కూడా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. నల్ల నువ్వులు శనివారం దానం చేయండి. ఈ మాసము కొంత ఓపిగ్గా మీరు ఉండగలిగితే మంచి సత్ఫలితాలు పొందుతారన్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తూ, మీకు ఈ మాసమంతా కూడా సకల దేవత అనుగ్రహం కలగాలని, మంచి ఫలితాలు రావాలని, వచ్చేలా మీరు సంకల్పించి ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ శ్రేయోదాయకం. శుభం.